జనసేన ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత మేడం గారికి పుష్పగుచ్చం అందించి అభిమానాన్ని తెలుపుకుంటున్నారు. ధన్యవాదాలు. సర్టిఫికెట్లు రియాజ్ బాషా, షేక్ అర్జద్, వక్కల షేక్ అర్షద్, షేక్ అర్షద్, షేక్ రియాజ్ బాషా, వక్కల షేక్ మస్తాన్ వల్లి, వీరు ముగ్గురికి మీరు అప్లై చేసుకున్నటువంటి రెవెన్యూ సర్టిఫికెట్లని గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత మేడం గారు, కమలాపురం శాసనసభ్యులు శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఏడీ అగ్రికల్చర్ గారు వేదిక దగ్గర రావాలి.
స్వామి యాడ స్వామి? చిన్న చెప్పాలి స్వామి, ఏమన్నారు?
మనం మొన్ననే మదనపల్లిలో కదా సార్ రికార్డు కాల్ చేసింది, ఇంకా ఎంక్వైరీ పోతామంటానే రికార్డు కాల్ చేశారు. కానీ మన కడప జిల్లా కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యేలు అందరూ చేసి చూడండి, నాడు నేడు గతంలో ఎలా ఉన్నాయో రికార్డ్స్ ఈ రోజు భావితరాల కోసం అందించడానికి, ఎవరు వచ్చినా జవాబుదారీ చెప్పడానికి ఇలా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. గతంలో పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, పత్రాల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో, భూ సర్వే చేసి రాళ్లు పెడితే కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఆయన సొమ్మా, ప్రజల సొమ్ము సార్. ఆల్రెడీ వచ్చేసాయి సార్, వచ్చేసారు రాజా, ఆయన ప్రింట్ కూడా అవుతున్నాయి. ఏదైతే భూచట్టం రద్దన్నామో జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం, జగన్ భూచట్టాన్ని కూడా రద్దు చేశాం. ప్రజలకి పరిపాలన, మంచి పరిపాలన మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
గత ఐదేండ్లు మీరు సమస్యలు మాత్రమే చూశారు. ఇంకా ఇక్కడి నుంచి మీ ఏ సమస్య వచ్చినా పరిష్కరించే రోజులే ఉంటాయి, కానీ మీకు సమస్యలు అనేటివి తలెత్తకుండా చూస్తామని చెప్పేసి మీ ఇంటికే వచ్చి సమస్య తీర్చాలని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీర్చారు. రెవెన్యూ సదస్సులు పెట్టండి, ఊర్లో సమస్యలు తెలుసుకోండి, అవి అక్కడే పరిష్కరించండి సాధ్యమైనంత వరకు. కానేటివి 45 రోజుల లోపల పూర్తి చేయాలని చెప్తే మన కలెక్టర్ గారు ఒక మెట్టు ముందుకు పోయి ఇంటింటికి పోయి మీ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఇంకా మంచిది. ఏ ఇంటికి పోయి నీ పేరు మీద ఉందా లేదా, నీ భూములన్నీ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని నీ సమస్య ఏముందని తెలుసుకొని 2 రోజుల ముందు ప్రతి ఇంటిలో సమస్య కూడా మీరు రాకపోయినా ఆయనే మీ ఇంటికి వచ్చేసి తెలుసుకునే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వ అధికారులు వచ్చారనంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఒక గొప్పతనం అని చెప్పి మీకు తెలియజేసుకుంటాను. మన ఎక్స్ఎమ్మెల్యే గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమీ చేయలేదు, ఈరోజు రెవెన్యూ సదస్సులను పెట్టినారు, దీనికి ఎందుకు ఏదో అంటున్నాడు. ఆయన భయం అంతా ఆయన కాజేసిన ఆయన దోచేసిన భూములన్నీ తిరిగి జనాలకి ఇప్పిస్తారన్న భయంతో ఈరోజు పనికి మాలిన మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి మరొకసారి తెలియజేస్తా ఉన్నా, రీసర్వేల పేరుతో ఇష్టం వచ్చినట్లు అంటే మీరు ఇప్పుడు కూడా సమస్య ప్రతి ఒక్క సమస్య ఇప్పుడు 90% సమస్యలు ఆ రీసర్వేలో సరిగ్గా జరగనేటివే. ఒకరి పేరు మీద ఒకరికి ఎక్కించుకొని దానికి అనుగుణంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి పెట్టుకున్నాడు. రీసర్వేలో చేసేసిన తర్వాత మళ్ళీ ఎవడు కోర్టు పోకూడదు ఈ చట్టం ప్రకారం అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది చంద్రబాబు నాయుడు. ఆ తప్పులు జరగకుండా రీసర్వేలో జరిగిన తప్పులని కూడా ప్రతి ఒక్కటి ఐడెంటిఫై చేసి వెంటనే తీర్చాలని చెప్పేసి ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు మీ భూములు లాక్కున్నా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతారు. మీ భూములు ఎవరన్నా లాక్కుంటే కంప్లైంట్ చేస్తే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించడమే కాకుండా ఎంతైతే లాక్కున్నారో అంత ఫైన్లు కూడా వేపిస్తారు, మళ్ళీ అదనంగా ఎన్నికి భూములు ఇప్పించేసి. ఇలాంటి వ్యవస్థ రావాలి, ప్రజల వద్దకు పాలన రావాలి అని మళ్ళా ఒక్కసారి చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి ఊరు వరకేనంటే కలెక్టర్ గారు ఇంటింటికి కూడా తీసుకుపోయి మన కడప జిల్లా మొత్తం ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందకరం. మరొకసారి ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎవడెవడైతే కబ్జాలు చేస్తున్నారో, ఎవరెవరైతే ఇంతకు ముందు ఆన్లైన్లో పేర్లు మార్చుకున్నారో, ఎవరెవరైతే మిగతా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసో భయభ్రాంతులు చేసో పేపర్లు మార్చో ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ రోజులు దగ్గర పడ్డాయి. ప్రతి పేదవాడికి వాళ్ళ భూమి వాళ్ళ చేతుల్లో ధైర్యంగా పెట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు ఇది మీ డాక్యుమెంట్ క్లియర్ అయిందని చెప్పేంత వరకు ఈ సదస్సులు అయిపోయినట్లేం కాదు. ఈ 33 రోజులు మీ దగ్గర అర్జీలు తీసుకున్నవన్నీ కూడా తర్వాత ఒక 45 రోజుల్లో పూర్తి చేసి ఈ విధంగా పూర్తి చేసినామని చెప్పేసి మీ ఇంటికి మీ ఏరో తెచ్చి పత్రం ఇస్తారని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. ఇంతకన్నా చేయగలిగిన ప్రభుత్వం ఏదన్నా ఉందా? ఇదొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి చెందుతుంది. కాబట్టి మీరందరూ వీటిని ఉపయోగించుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు గవర్నమెంట్ వారికి ఇస్తే ఒకవేళ భయపడి ఏదైనా ఉంటే కూడా ఈ రోజు ఇవ్వలేకపోయినా మళ్ళా వచ్చి ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు ఇస్తే 99% అందరి సమక్షంలో. కాబట్టి ఎంఆర్ఓలు, సర్వేయర్లు, విఆర్ఓలు, దానికి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. కాబట్టి అంతా ఒకటే చోట కంప్లైంట్ ఇస్తే సమస్య తొందరగా తీరుతుందని చెప్పేసి మీ అందరికీ ఏ ఊర్లో వచ్చినప్పుడు ఆ ఊర్లో అందరూ ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, ఈ సమస్యలు ఎక్కడన్నా ఇంకా మీకు ఇబ్బందులు అవుతున్నాయంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా ముందు ముందు తీసుకెళ్లి అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాము. మేము మీ ఇంటికి వచ్చి పని చేయడానికి రెడీగా ఉన్నాం. మీరందరూ మాకు అండగా ఉండాలని మాత్రమే కోరుకుంటా ఉన్నాం. ఇంత తప్ప ఏమీ లేదు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై హింద్.